హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఎండు మెత్తళ్ళ కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఐదు పది నిమిషాలు కూడా పట్టదండి. చూసారా ఎంత బాగుందో, ఒకసారి చూడండి, ట్రై చేయండి మీరు కూడా. శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారాలు తినలే, విడిగా తినేవాళ్ళు కూడా తింటారుగా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు ఎండు మెత్తళ్ళు తీసుకున్నామండి. చూసారా, తలకాయ తీసేసుకుని ఎంత నా చిన్న కప్పుతో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. తలకాయలు తీసేసుకున్నాం. తీసేసుకున్న ఎండు మెత్తళ్ళు, ఇందులో ఉప్పు మెత్తళ్ళు కూడా ఉంటాయి, కాదు ఎండు మెత్తళ్ళు ఇవి. తల తోక తీసేసుకుంటే అవి అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇసుక కూడా ఉంటుందండి. ఇసుక ఉప్పు మెత్తళ్ళు అయితే ఇసుక ఎక్కువ ఉంటుంది, ఎండు మెత్తళ్ళు అయితే తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఎండు మెత్తళ్ళు గిన్నెలో వేసుకొని గ్లాసు గోరెచ్చని నీళ్ళు పోసుకుంటే ఇసుక ఏమన్నా ఉన్నా పోద్దండి. ఒక్కొక్కటి రెండు రెండు అట్లా రుద్దితే ఇసుక అంతా వచ్చేస్తుంది. వేడి ఒకటి నాలుగు సార్లు కడుక్కోవాలండి. కడుక్కొని రుద్దుతున్నాను చూడండి. రుద్దేసేసి తీసి పక్కన పెడుతున్నాం. చూసారా ఎంత వచ్చిందో. ఇప్పుడు నా ఐదోసారి కడిగితే చూసారా అంత ఇసుక లైట్గా కూడా ఉంది. అది కూడా కడిగి చూపించాను మీకు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నామండి. పసుపు వేసుకొని చూసారా, పసుపు వేసుకుంటే నీసు వాసన ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఇవాళ మనం ఎండు మెత్తల కూర వండుదామండి, చేద్దాం రండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నేను ఇంత కష్టపడి చేస్తున్నా చేస్తున్నా చాలా మంది ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాను. నీ మీ ఇంట్లో ఒక మనిషిలాగా అనుకుని నన్ను ఆదరిస్తున్నారు చాలామంది. ఇంకా కొంచెం నన్ను చూసి ఇంకా చూసేవాళ్ళు అసలు జనాల్లోకి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేస్తేనే వంద మంది దాకా వెళ్తుంది. మీరు ఎవరు చూసి లైక్లు చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూడడానికి చూస్తున్నారు కానీ లై ఒక్క లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you. చేద్దాం రండి కూర.
చూడండి ఆయిల్ పోసుకుంటున్నాం. ఒక చిన్న గరిటె కొంచెం హెల్త్గా పోస్తున్నాను చూడండి. కొంచెం కర్రీయే కాబట్టి మెత్తళ్ళు అందులో వేసేసానండి. నూనె కాగినాక అవి దోరగా ఏగుతుండగానే చూడండి ఏగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇంక వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు బాగా ఘాటుకుంటుందండి. వేసుకున్న వాళ్ళు ఇంక రెండు పచ్చిమిరపకాయలు ఎగస్ట్రా వేసుకుంటే బాగుంటుందండి. చూడండి రెండు వేపుకుంటున్నాము. ఈ ఉల్లిపాయ చెమ్మకి ఆ మెత్తళ్ళకి చక్కగా మగ్గిద్దండి. చూడండి లైట్గా మగ్గిపోయింది, రెండొంతులు మగ్గింది. ఇప్పుడు మనము బాగా మగ్గిందంటే ఇప్పుడు చూడండి పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకుందామండి.
చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది. తినేవాళ్ళకి అంత ఎబ్బెట్టు ఉండదు. ఏగిపోయిందండి. ఏగినాక ఒక కారం, అంటే మనం పచ్చిమిరకాయలు తక్కువ వేసుకుంటే కారం ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నప్పుడు కారం తగ్గించుకోవాలి, సరిపోద్ది అనమాట. పచ్చిమిరకాయల కారం కలుపుకున్నామండి, చక్కగా ఏగిపోయింది. ఉల్లిపాయ కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం చిన్న గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, ఇక్కడే మీకు తే తేడా వచ్చేస్తుంది కూర. కూరను బట్టి నీళ్ళు పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే అసలు టేస్ట్ ఉండదు. ఉల్లిపాయ కాలుతుందండి మూత. చూడండి, చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకున్నా కదా, ఉడుకుతూ ఉంది. ఒక్క రొంక ఎసరు ఉంది, ఆ ఎసరు కూడా ఉడికిపోయినాక చూపిస్తాను చూడండి. మూత పెట్టేసుకుంటున్నాం చూడండి. మళ్ళీ తీసాను, లైట్గా ఉంది. మనం ఇంకాసేపటికి తీసేసుకోవచ్చు. మా అయితే ఏడు నిమిషాలు పది నిమిషాలు లోపు అయినండి అయ్యేది. కూర కూడా తొందరగా అయిపోద్ది. అయిపోయిందండి, గిన్నెలో తీసేసుకుంటున్నాం. చూసారా బాగుంటుంది. పెరుగేసి కడుక్కుంటే ఏ ఏ కూర అయినా నేను చూపించే ప్రతి వంటలోనూ నీసు కూరలో పెరుగు పసుపు వేసి కడుగుతానండి. నీసు వాసన అనేది ఉండదు. కొంతమంది తెలీదు, పెరుగు అయిపోయిన పసుపు వేసైనా కడుక్కోండి, నీసు వాసన ఉండదు. ఇది ఇందులో చిట్కా నీసు కూరలకి మాత్రం. నేను నా వంటల్లో ఎప్పుడన్నా ఒక్కొక్కటి చిట్కా చెప్తాను చూడండి. ఎంత బాగుందో చూడండి. కూర చూస్తుంటే తినాలని అనిపిస్తుంది. నాకు ఇష్టమైన కూర చేసినప్పుడైతే నాకు ఆకలి కూడా అప్పుడే వద్దండి, అప్పుడే తినాలనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Thank you.